గురువారం అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో డాక్టర్ మనోజ్ కుమార్ కి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ రమేష్ మాట్లాడుతూ కోసిగి మండలం ప్రభుత్వ ఆసుపత్రిలో అవినీతి అక్రమాలు రోజు రోజుకి పెరుగుతున్నాయన్నారు. కోసిగి ప్రభుత్వ ఆసుపత్రిలో హెల్త్ అసిస్టెంట్ గా విధులు నిర్వహిస్తున్న కృపానందంపై చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తూ వేలకు వేలు జీతాలు తీసుకుంటున్న ఆ జీతాలు చాలవు అన్నట్టు ఫేక్ బర్త్ సర్టిఫికెట్లు క్రియేట్ చేస్తూ పేద ప్రజలతో మేలుకు వేలకు వేలు డబ్బులు తీసుకుంటూ అవినీతికి పాల్పడుతున్న జిల్లా వైద్య శాఖ అధికారులు పట్టించుకోవడం లేక పట్టించుకోవడం లేదన్నారు. ఫేక్ బర్త్ సర్టిఫికెట్ సృష్టించి అవే సర్టిఫికెట్స్ ఒరిజినల్ అని పేద ప్రజల నుండి రక్తాన్ని పీడిస్తున్నారు. నిన్నటి రోజున మండల పరిధిలోని వందకల్లు గ్రామానికి చెందిన పింజారి అమితాజ్ అనే బాలిక ఇరవై తొమ్మిదో తేదీ ఐదు నెల రెండు వేల పద్దెనిమిది ప్రభుత్వ ఆసుపత్రిలో జన్మించింది. అప్పటి బర్త్ సర్టిఫికెట్లో ఇంటి పేరు తప్పుగా పడడంతో సవరణ కోసం బంధువులు వందకల్లు నుండి హెల్త్ అసిస్టెంట్ ను సంప్రదించారు. పేరు సవరణ చేయడానికి హెల్త్ అసిస్టెంట్ వారి నుంచి పదిహేను వందలు ఫోన్ పే చేయించుకున్నాడు. ఫేక్ సర్టిఫికెట్స్ ఇచ్చి చాలా మంది పేద ప్రజలతో హెల్త్ అసిస్టెంట్ డబ్బులు వసూలు చేశారు. ఇప్పటికైనా జిల్లా వైద్యాధికారులు దృష్టికి తీసుకువెళ్లి ఆయనను తొలగించి చర్యలు తీసుకోవాలని అన్నారు.
లాగిన్ చేసేటప్పుడు డబ్బులు, మళ్ళీ అది తీసుకునేటప్పుడు డబ్బులు. ఈ విధంగా మన హాస్పిటల్లో ఈ విధంగా జరుగుతుంది సార్.
ఎవరు కృపానందం?
కాబట్టి తక్షణమే అలాంటి వ్యక్తుల్ని తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను.
నేను అదే రాసిన, ఇప్పుడు కూర్చొని అదే రాస్తున్నాను నేను.
డెలివరీ అయిన తర్వాత కూడా ఛార్జెస్ తీసుకుంటున్నారు.
ఇక్కడ లేదు, ఒక ఒక త్రీ మంత్స్ బ్యాక్ నుంచి గొడవ
నేను చూసాను సార్, చూసాను.
అయితే డబ్బులు అయితే జరగట్లేదు.
ఏంటంటే సార్, ఆదోని గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చేసి ఫేక్ ఎక్కువ.
సార్ ఓకే. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు. మరి కోసిగి మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో మరి బర్త్ సర్టిఫికేట్లకు సంబంధించి మరి అవినీతి అక్రమాలు చేస్తున్నటువంటి హెల్త్ అసిస్టెంట్ కృపానందంపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో డాక్టర్ మనోజ్ కుమార్ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన స్పందిస్తూ మరి అక్కడ చేసినటువంటి ఆయన చేసిన నిర్వహణ పైన మరి పూర్తిగా విచారణ చేశామని చెప్పారు. మరి ఆయన చేసినటువంటి ఫేక్ సర్టిఫికేట్లను మరి ఈ విధంగా వేలకు వేలు వసూలు చేస్తూ ఈ విధంగా మరి పేద ప్రజలకు ఇవ్వడం చాలా బాధాకరం. తక్షణమే ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తుంది.
సో కోస్గి హాస్పిటల్లో పనిచేస్తున్న హెల్త్ అసిస్టెంట్ కృపానందం బర్త్ సర్టిఫికేట్లకి డబ్బులు తీసుకుంటున్నారు అనే వార్త ఈరోజు రావడం జరిగింది. దాంతోపాటు ఏఎస్ఎఫ్ఐ నాయకులు వీరేష్ మరియు వాళ్ళ ఏఎస్ఎఫ్ఐ మెంబర్స్ అందరూ మాకు లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతను ఏవైతే సర్టిఫికేట్లు ఇచ్చినాడో అవన్నీ నెట్ సెంటర్లో ఎడిట్ చేసినట్లు ఆ సర్టిఫికేట్లన్నీ ఫేక్ అనేది మాకు ఎస్ఓ గారు, స్టాటిస్టికల్ ఆఫీసర్, డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి మాకు కన్ఫర్మ్ చేయడం జరిగింది. అట్లే ఇట్లా ఎవరైతే ఇతని దగ్గర సర్టిఫికేట్లు ఇప్పించుకున్నారో వాళ్ళందరూ మీరు గాన వచ్చి మాకు సర్టిఫికేట్లు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే అవి ఒరిజినలా ఫేకా అనేది కూడా మీకు తెలియదు. సో కాబట్టి ఖచ్చితంగా మీ సర్టిఫికేట్లు మీరు రిటర్న్ చేయించుకో వచ్చి క్రాస్ చెక్ చేసుకోండి. దాంతోపాటు ఏవైనా కానీ ఏమున్నా కూడా మీరు లిఖితపూర్వకంగా ఇస్తేనే తప్ప మేము చర్యలు తీసుకోలేము. ఈ అయినా కూడా ఇప్పుడు మీ అందరి తరఫున ఏఐఎస్ఎఫ్ నాయకులు వచ్చినారు కాబట్టి ఈ లెటర్ని మేము డిఎంహెచ్ఓ ఆఫీస్ పంపించి ఎంక్వైరీ లోతుగా విచారణ.